బాగున్నాయి అంటున్నారు అందరూ అంటుంటే, యాక్చువల్గా నిజం చెప్పాలంటే నేను ఎలివేషన్స్ కోసం కూడా అసలు రాయలేదు. అంటే జస్ట్ కళ్యాణ్ గారిని ఈ సినిమాలో జస్ట్ నేను యాక్చువల్గా షూట్ చేశాను అంతే. నేను నిజంగా అంటే ఎలివేషన్స్ కళ్యాణ్ గారితో తీద్దామని అనుకుంటే అసలు అది అంటే ఇది అంటే ఇది జనరల్గా ఓకే ఇప్పుడు ఎలివేషన్స్ తీయడానికి అంటే రాస్తాడు రాయగలుగుతాడని కాదు, కానీ అంటే ఇది ఒక పర్సనల్ ఎమోషన్. అంటే నేను ఏమీ కష్టపడక్కర్లేదు, అంటే ఆయనకు సినిమా తీస్తున్నాను అంటేనే చాలు, అది ఆటోమేటిక్గా ఆ ఫ్లో నాకు వచ్చేస్తుంది. అండ్ సినిమా స్టార్ట్ అయినప్పుడు నాకు ఫస్ట్ టైం ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వచ్చేసరికి నాకు యాక్చువల్గా అర్థమయ్యారు, ఓకే కళ్యాణ్ సార్తో కళ్యాణ్ సార్ మీటర్ ఇది, కళ్యాణ్ సార్ ఇలా ఉంటారు, కళ్యాణ్ సార్తో ఇలా వర్క్ చేసుకోవచ్చు. Actually very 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 easiest person to work in the world అనిపించింది నాకు. సో అండ్ నాకు ఎప్పుడు ఉండింది మైండ్లో ఎప్పుడు ఏంటంటే సార్ని అడగాలి, సార్ ఈ ఈ సినిమా తొక్కక ఆపద్దండి సార్, ఒక్క సినిమా ఇంకొకటి చేద్దాం సార్ అని అడగాలి ఉండింది. కానీ ఎప్పుడు ఆ ధైర్యం సరిపోలేదన్నమాట. ఒకరోజు బాంబేలో షూట్ చేసేటప్పుడు ఇలా వాళ్ళతో వీళ్ళతో అందరితో అడిగించి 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 సార్కి లాస్ట్లో సార్ ఇది తీద్దామా సార్, ఇది హిట్ అయితే మాత్రం ఒక్కటి తీద్దాం సార్ ప్లీజ్ అన్నాను. అది యాక్చువల్గా పర్సనల్లో ఉండింది, నేను ఆయన మాత్రమే ఉన్నాం అనమాట. సో సార్ చూసి చేద్దామా అన్నారు. సార్ ఒక్కటి సార్ చేద్దాం సార్ అంటే, కానీ ఆ రోజు అన్నదానికి అదొక్కటే కేవలం ఈ సినిమా హిట్ అవ్వాలి అన్నదానికి మెయిన్ రీజన్ ఏంటంటే, రీజన్ రీజన్ ఏమవ్వాలనుకున్నా అంటే ఈ సినిమా హిట్ అవ్వాలి, ఎందుకంటే I I want work with you sir again. అంటే ఆ ఆపర్చునిటీ ఇప్పుడైనా ఎప్పుడైనా సరే అది because as a ఫ్యాన్గా బయట నుంచి చూస్తున్నప్పుడు ఓకే సార్తో ఇలా తీయాలి ఇలా తీయాలని ఒక క్లారిటీ ఉంటుంది. కానీ వర్క్ చేసేటప్పుడు ఏదైతే ఆ ఫీల్ ఉంటుందో అది మనకి ఇంకో అవకాశం వచ్చినప్పుడు మనకు ఆ ఫీల్ ఎలా ఉంటుందని నాకు నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి OG యూనివర్స్ అని మీ నోట్లో నుంచి విన్నాను కాబట్టి I think అది చేస్తే మాత్రం it be sir. Thank you sir. ఇంకొకటి మెయిన్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ అంటే త్రివిక్రమ్ గారు దగ్గర నుంచి కాల్ వచ్చి ఇలా సినిమా చేద్దాం అనుకున్నప్పుడు దానయ్య గారిని కలవడం జరిగింది. దానయ్య గారు ఫస్ట్ నుంచి ఒకటే మాట, ఈ సినిమా హిట్ అవ్వాలి, ఇది దీనికి నీకేం కావాలి చెప్పు అంతే, ఏ టు జీ, ఇది కావాలి ఇది కావాలి ఏది కావాలో చెప్పు, నాకు ఈ సినిమా కళ్యాణ్ గారికి ఒక సినిమా హిట్ ఇవ్వాలి నేను అని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అది ఉన్నా చూడు సార్. సార్ అది సూపర్ సార్, అది ఇది అది it's not a joke యాక్చువల్గా. Thanks a lot sir.
అండ్ ఆ తర్వాత యాడ్ అయిన వ్యక్తుల్లో నెక్స్ట్ మన Thaman. Thaman గురించి ఎంత చెప్పినా తక్కువే, ఒక పర్సనల్ ఇంటర్వ్యూ పెట్టి చెప్పాలి. బట్ ఎందుకంటే ఈ జర్నీలో టెక్నీషియన్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే వెరీ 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 ఇంపార్టెంట్. అంటే మనం ఎప్పుడు కూడా ఎప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత హై ఉంటుంది, కానీ సినిమా రిలీజ్ అయ్యే ముందు అన్నీ లోలే ఉంటాయి. యాక్చువల్గా ఎక్కడ హై ఉండదు. ఆ లోలన్నీ దాటుకొని సినిమా రిలీజ్ అయినప్పుడు అది హిట్ అవుతే మాత్రమే ఒక హై ఉంటుంది. సో మనతో ఎప్పుడు ఒక లో లోలో ఉన్నప్పుడు మనతో జర్నీ చేసే వాళ్ళే మన టెక్నీషియన్స్. సో Thaman నేను ఎంత చెప్పినా కూడా తక్కువ, ఎందుకంటే he's been always supporting pillar నాకు. దాని తర్వాత యాడ్ అయిన వాళ్ళు మన రవికే సార్. రవికే సార్ ఫస్ట్ ఒకటే మాట అన్నారు, సరే నేను కెమెరా పెడతాను, ఆన్ చేస్తాను, షూట్ చేస్తాను, అంతా ఓకే, ఫస్ట్ స్టోరీ ఏంటి? అయ్యో అసలు ఆ స్టోరీ కూడా ఎలా ఉండిందంటే ఒక సిక్స్ అవర్స్ డిస్కషన్ చేసామన్నమాట. మాడుతున్నారు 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 మాడుతున్నారు. సిక్స్ అవర్స్ తర్వాత Sujeeth కథ చెప్తావా లేదా అంటే, ఓ మీరు రెడీ ఉన్నారా సార్, రెడీగా ఉన్నారా, ఓకే సరే అని చెప్పి అప్పుడు కథ చెప్పా. ఆ ఫస్ట్ హాఫ్ చెప్పగానే సార్ అన్నారు అనమాట, ఇది నీ సొల్లిరికి కళ్యాణ్ సార్కి ఇదా నా కథ అన్నారు. అంటే అమ్మ సార్ ఇద్దాం సార్ కథ అంటే, సరే ఓకే సెకండ్ హాఫ్ సొల్ల పొరియానా இன்னைக்கு வேணாம் சார் நாளைக்கு சொல்கிறேன் అని చెప్పి ఇంటికి వెళ్ళా. வீட்டுக்கு போயிட்டு சொன்னேன், என்ன ரவி சாருக்கு ஃபஸ்ட் ஹாஃப் பிடிக்கவே இல்லை, என்ன பண்ணுறதுன்னா, ஏன்னா ஃபஸ்ட் ஹாஃபில் அப்போ கதையில் வந்து கல்யாண் సారీ ఫస్ట్ హాఫ్లో అప్పుడు సెట్ చేసుకున్నాక నైట్ నైట్ కూర్చొని మళ్ళీ నెక్స్ట్ రోజు వెళ్ళి సెకండ్ హాఫ్ చెప్పా. ఎప్పుడైతే సెకండ్ హాఫ్ చెప్పానో అప్పుడు ఆయన అన్నాడు, ఓకే అరే సెకండ్ హాఫ్ స్ట్రాంగ్గా ఉంది, ఇప్పుడు ఫస్ట్ హాఫ్ సెట్ చేసుకుందామని. So it's it's been like అంటే ఎవ్రీ వీక్ ఆయన కాల్ చేయడం, సెట్ చేసుకున్నావా చూసావా అని, ఆ తర్వాతనే కెమెరాకి వెళ్ళడము, షూట్ చేయడము, ఈ సినిమాని ఈ రేంజ్లో రావడం అనే దానికి really really thanks a lot sir. Next Prakash గారు. ప్రకాష్ గారితో నేను ఆల్రెడీ వర్క్ చేశాను రన్ రాజా రన్ సినిమా కూడా. ప్రకాష్ గారితో ఎలా ఉంటుందంటే ఎంత కంఫర్ట్ అంటే, జనరల్గా మనం ఒక ఓకే ప్రొడ్యూసర్తో మాట్లాడినప్పుడు సార్ ఇది ఇది ఇలా ఉంటుంది, బడ్జెట్ ఇది అవుతుంది అవుతుంది అని ఇవి చాలా డిస్కషన్స్ ఉంటాయి. ప్రకాష్ గారి వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, ఎందుకంటే అది కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఆ బ్రిడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఒక విజువల్ అనుకుంటున్నప్పుడు ఈ విజువల్ కరెక్ట్గా కన్వర్ట్ అవుతుందా లేదా స్క్రీన్ పైన అనేది చూసేటప్పుడు, so Prakash sir used to be the పాపం ఆయన ఎక్కువ పెయిన్ తీసుకునేవాడు నా తరపు నుంచి తీసుకొని ఈ ఇవాళ ఇంత ప్రోడక్ట్ డెలివరీ అయిందంటే one of the main reason sir, thanks a lot sir. ఇంకా నా one of the main pillar నాకు యాక్చువల్గా ఎక్కువ మాట్లాడు కానీ ఒకసారి నవీన్ బ్రో ఒకసారి ఒకసారి పైకి రండి, దా రా రా, లాక్కొని తీసుకురండి రండి. సో ఎందుకంటున్నానంటే ఈ సినిమాని it's not easy యాక్చువల్గా అంటే ఎడిట్ చేయడం.
కాన్స్టెంట్గా షూట్ చేసేవాళ్ళం, ఎడిట్ చేసేవాళ్ళం, షూట్ చేసేవాళ్ళం, ఎడిట్ చేసేవాళ్ళం. సో వీళ్ళిద్దరూ యాక్చువల్గా మెయిన్గా లేకపోతే ఈ సినిమా యాక్చువల్గా ఇంత ఈజీగా అయ్యేది కాదు. So I wanted to thank Thaman కానీ నవీన్ నూలి కానీ, వీళ్ళిద్దరు these people work together lot అనమాట సినిమాలో. నేను యాక్చువల్ కొత్తోడిని. సో వీళ్ళిద్దరు కాన్స్టెంట్ సపోర్ట్ లేకపోతే యాక్చువల్లీ ఇది డెలివర్ చేసేవాళ్ళం కదా. లాస్ట్ మినిట్ వరకు కూడా they were thriving యాక్చువల్గా, ఇది ఇది రావాలా, ఇది అవసరమా, ఇది తీద్దామా, యాడ్ చేద్దామా అని. Every minute we work, they work a lot యాక్చువల్గా. అండ్ మెయిన్గా ఇంకా I wanted to, sir, with your permission sir, I call my A D A D team sir. So A నా ఏడీ టీమ్ ఎక్కడ ఒకసారి పైకి రండి.